మరొక breaking news చూస్తున్నాం. జంట హత్యల కేసులో నిందితులుగా ఉన్న పిన్నెల్లి సోదరులు కాసేపట్లో మాచవరం కోర్టులో లొంగిపోనున్నారు. దీంతో మాచర్ల వెళ్లేందుకు వైసీపీ నేతలు భారీగా సిద్ధమయ్యారు. గుంటూరు మాచర్లలో వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఇక ఈ నేపథ్యంలో మాచర్లలో 144 సెక్షన్ అమలు చేయడంతో పాటు భారీగా పోలీసులు మోహరించారు. ఇక మరోవైపు పిన్నెల్లి నివాసం వద్దకు చేరుకున్న రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలారెడ్డి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. ఇక పల్నాడు జిల్లాలో గతేడాది మే 24న జరిగిన టీడీపీ నేతలు జె వెంకటేశ్వర్లు, జె కోటేశ్వర్లు జంట హత్యల కేసులో పిన్నెల్లి సోదరులు నిందితులుగా ఉన్నారు. ఇక ఈ కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేయటంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక సుప్రీంకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా ఏపీ ప్రభుత్వం దానిని సవాల్ చేసింది. పిటిషన్లను విచారించిన సర్వోన్నత న్యాయస్థానం నవంబర్ 28న పిన్నెల్లి సోదరులకు ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేసింది. 2 వారాల్లోగా మాచర్ల కోర్టులో లొంగిపోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇక సుప్రీంకోర్టు విధించిన గడువు ముగియటంతోనే నేడు మాచర్ల కోర్టులో లొంగిపోనున్నట్లు తెలుస్తుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సీను అందిస్తారు. సీను, చెప్పండి, ఇక పిన్నెల్లి సోదరులు కాసేపట్లో కూడా మాచవరం కోర్టులో లొంగిపోనున్నారు, దాని గురించి అప్డేట్స్ ఏంటి?
మనం చూస్తున్నట్లయితే గత మే నెలలో జరిగినటువంటి జంట హత్య కేసులో భాగంగా అంటే ఈ కేసులో ముద్దాయిలుగా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వారి తమ్ముడు రామరెడ్డి కూడా నిందితులుగా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ అయితే నిందితులుగా వీరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో చేర్చడం జరిగింది. ఈ నేపథ్యంలో వీరు మొదటగా ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టులో చుక్కెదురవడంతో వీరిని సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో కూడా వీరి పిటిషన్ కొట్టివేయడంతో సుప్రీంకోర్టు ధర్మాసనం 2 వారాల్లో మీరు కోర్టులో లొంగిపోవాలని కూడా తెలపడం జరిగింది. 2 వారాల గడువు నేటితో ముగియడంతో ఈ రోజు మాచర్ల పట్టణంలో ఉన్నటువంటి కోర్టులో వీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వారి సోదరుడు వెంకటరామరెడ్డి వీరిద్దరు కూడా ఈ రోజు కొద్దిసేపట్లో అయితే లొంగిపోనున్నారు. దీనికి సంబంధించి అయితే ఇక్కడికి మాచర్ల పట్టణానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి ఆర్ఏ శ్యామలారెడ్డి, తన భర్త నరసింహారెడ్డి కూడా ఇక్కడికి చేరుకున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఇక్కడికి ఈ రోజు మాచర్లకి చేరుకున్నట్టు తెలుస్తుంది. ఏదైతే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్యామలారెడ్డి భర్తని నరసింహారెడ్డిని పోలీసులు అయితే కొద్దిసేపటికి అదుపులో తీసుకున్నట్లయితే మనం చూస్తున్నాము. శ్రావణి, ఇక
సీను, ఇక మరి వైసీపీ నేతలు భారీ సంఖ్యలో అక్కడికి చేరుకొనున్నారు. ఇక పోలీసులు ఎలాంటి భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు? మరి
ఎస్ రావని, ఈ రోజు పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు అయితే మాచర్ల పట్టణానికి ఎవరు కూడా వెళ్ళకూడదని అయితే 144 సెక్షన్ అక్కడ అమల్లో ఉందని, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలకి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా సంబంధించినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా రాత్రి హౌస్ అరెస్టులు చేశారు. ఈ రోజు మనం విజువల్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కూడా పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి విడదల రజనీ కూడా ఈ రోజు నోటీసులు ఇచ్చి వారిని అయితే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది శ్రావణి. అంటే జిల్లా వ్యాప్తంగా కూడా 144 అమలు, 144 సెక్షన్ అమలు అయ్యే అవకాశాలను ఇప్పుడు ప్రస్తుతం గురజాల డివిజన్ లోనే 144 సెక్షన్ అమలు అవుతుంది శ్రావణి. పోలీసులు అయితే చెక్ పోస్టులతో పాటు పలు పలు ప్రదేశాల్లో పికెటింగ్ కూడా నిర్వహిస్తున్నారు శ్రావణి. పోలీసులు అయితే కట్టుదిట్టమైన చర్యలు అయితే తీసుకున్నారు ప్రస్తుతం Shravani.
Right Srinu, thanks for the updates.
నడుచుకుంటూ 1.5 కిలో.
పర్మిషన్ లేదు ఎటువంటి ర్యాలీ కలవడానికి కూడా పర్మిషన్ లేదు మేడం.
సార్, ర్యాలీలు ఎవ్వరు చేయట్లేదు.
ఎవరు కలవలేదు
నేను మిమ్మల్ని కూడా నేనేం అనలేదు. నడుచుకుంటూ మీరు వెహికల్స్ అలో చేయకపోతే కూడా నేను నడుచుకుంటూ 1.5 కిలోమీటర్
స్పోక్స్ మ్యాన్ అన్నారు, వచ్చేస్తారు సార్, వస్తారు ఎక్కడికి వస్తారు సార్?
మీకు చెప్పారా లేకపోతే ఎట్లా చెప్పారు? మీకు మీ ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పండి, మిమ్మల్ని అనట్లేదు. మీకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు ఎగ్జాక్ట్గా చెప్పండి.
ల్యాండ్ స్పోక్స్ మ్యాన్ లోపలికి వెళ్ళాలని చెప్పంటే ఆపాం సార్, వెళ్ళాలి అని చెప్పేసి ఆర్గ్యూ చేస్తాం,
పెట్టట్లేదు, నేను లోపలికి వెళ్ళి అన్నను కలవడానికి వెళ్తున్నాను నేను అంతే.
పంపించలేదు మేడం.
ఎందుకు వై అంటే ఎందుకు కావాలని ఆపుతున్నారా మీరు?
అది చెప్పాం కదా మేడం, కావాలని లేదు మేడం,
మరి ఏంటి ప్రాబ్లం?
చెప్పాం కదా మేడం 144 ఈ విధంగా గ్యాదర్ అవుతుంది ఇట్లా కూడా ఉండకూడదు. పదండి ప్లీజ్ పంపించండి.
ఉండకూడదు అన్నారు, సరిపోయింది. నేను ఒక్కదాన్నే వెళ్తాను సార్.
లేదు వెళ్ళకూడదు మేడం, అలౌ చేయటం లేదు మేడం. పర్పస్ ఉంది మేడం.
సార్ ఈ రోజు అన్నను కలవాలి ఎట్టయినా సరే.
కోర్టు కాడికి వస్తుంటున్నారు, కోర్టు కాడ కాదు మేడం వస్తున్నారు, అక్కడ కలవండి మేడం.
కోర్టు దగ్గరికి ఇక్కడే కదా సార్, జస్ట్ నన్ను ఒక్కదాన్నైనా పంపించండి.
లేదు మేడం, అలౌ చేయట్లేదు.
ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు మేము కోర్టుకి సరెండర్ కాబోతున్నాం. మా చెల్లెలు మా ఇంట్లో పనిచేసే పని మనిషి ఆమె.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.